సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అలాగే ఛత్తీస్గఢ్కి వెళ్ళి కరెంటును విపరీతమైన ధర కొనుక్కొని కమిషన్ల పేరు మీద వేల కోట్లు సంపాదించిందని చెప్పి రెండో అసెంబ్లీ సెషన్లో నేనే ఆ రోజు దాని మీద లేవట్టిన. నాకు అప్పటి పవర్ మినిస్టర్ జగదీష్ రెడ్డి మధ్యలో అరగంట సేపు కొట్లాట అయింది. నేను చెప్పిన ముప్పై వేల కోట్ల Yadadri thermal plant contract BHEL nomination పెట్టించినాం, అందులో పదివేల కోట్లు నువ్వు తిన్నావు అని చెప్పి జగదీష్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని నేను ఆ రోజు అసెంబ్లీలో రికార్డు పరంగా గట్టిగా వా వాగ్దానం ఆధారాలతో చూపిస్తే మా ముఖ్యమంత్రి గారు రూమ్లో ఉన్నవారు బయటకు వచ్చి ఎమ్మెల్యే నువ్వు మా అన్న చెప్పింది వెంకటరెడ్డి గారు చెప్పింది కరెక్టు, ప్లస్ నువ్వే నువ్వు దమ్ముంటే విచారణ చేసుకో అని చెప్పి ఇప్పుడు నీ ఎమ్మెల్యే అప్పుడు ఆ పనికిరాని మంత్రి ఆ జగదీష్ రెడ్డి గారు నీ దమ్ముంటే వేసుకో ఎంక్వైరీ, నీ దమ్ముంటే వేసుకో అని చెప్పి అంటే దమ్మే ఉంది, ముప్పై వేల కోట్ల వరకు నామినేషన్ ఇచ్చి మీరు లంచాలు తిన్న మాట వాస్తవం, వెంకటరెడ్డి గారు చెప్పింది కరెక్టే, అందుకనే దానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తున్నా అని చెప్పి ఒక నిజాయితీ కలిగిన ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి, దేశంలోనే క్యాట్ చైర్మన్ అంటే పెద్ద పదవి, మొన్ననే రిటైర్ అయిన ఆరు నెలల కింద, అలాంటి వ్యక్తిని అయితే ఇవాళ కేసీఆర్ గారు ఆయన ముప్పై వేల కోట్లు పోయి నలభై ఐదు వేల కోట్లు పెరిగింది, అలా పది పదిహేను వేల కోట్ల అవినీతి జరిగింది. సబ్ కాంట్రాక్టులన్నీ టీఆర్ఎస్ అప్పుడు మినిస్టర్గా పవర్ మినిస్టర్గా ఉన్న జగదీష్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఐదు వందల కోట్లు సంపాదించిన దాని మీద నేను ఆధారాలు సహా అసెంబ్లీలో చూపించిన. చూపించిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫియర్ అయ్యి కరెక్టే మా మా మినిస్టర్ గారు చెప్పింది దాని మీద నువ్వు వేసుకో అంటున్నావు కదా, వేస్తున్న కమిషన్ అని వేసిండు. వేస్తే ఇవాళ జూన్ ముప్పై లోపల సమాధానం ఇస్తానని చెప్పి ఇవాళ కమిషన్ మీద నమ్మకం లేదు, కమిషన్కు లేదు, నేను రానే రాను, కమిషన్ అసలు నాకు కమి రద్దు చేయాలి అంటే ఇక్కడ పోతుంది ప్రజాస్వామ్యం. ఒక ప్రజా న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి, నిజాయితీ మారుపేరుగా మచ్చలేని వ్యక్తి, ఆయన జడ్జిమెంట్ దేశంలోనే చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ నరసింహారెడ్డి విచారణ కమిషన్ రద్దు చేయాలంట. అంటే మీరు ఎన్ని తిన్నా కానీ వదిలిపెట్టమని అంటారు. గొర్రెల్లో ఏ గొర్రెల్లో ఇప్పుడు ఏడు వందల కోట్లు గొర్రెల్లో తింటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఈడీ స్కామ్ నడుస్తూ ఈడీ ఎంక్వైరీ నడుస్తుందా లేదా? కవిత ఆ రోజు పదకొండు వందల కోట్లు ఇవాళ ఢిల్లీ ప్రభుత్వానికి కేజ్రీవాల్ కొన్ని కుమ్మక్కైతే ఇవాళ కేజ్రీవాల్ కవిత ఢిల్లీలో జైల్లో ఉందా లేదా? ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ పోయి అమెరికాలో దాచుకుంటే మొన్న నేను ఆధారాలతో సహా చూపించిన హరీష్ రావు పోయి ఆడ కలిసి వచ్చి నువ్వు సత్యనారాయణ రాకరా నాయన ఇండియాకు, నువ్వు వస్తే మేమందరం జైలుకే పోవాలన్నాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ అందరూ ఉన్నాయి, నాయి కూడా ప్రతి ఒక్క ట్యాపింగ్ ఉన్నది అలా.
బిజినెస్ మెన్లది, హీరోలది, హీరోయిన్లది, వ్యాపారస్తులు ఏమైనా మాట్లాడుకుంటే ట్యాప్ చేసి మీరు ఐదు వందల కోట్ల భూమి కొన్నావు కదా, ఇగో ఇది ఫోన్ ట్యాప్ చేసినా వంద కోట్లు ఇయ్యి. అది తీసుకుపోవాలి, వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాలి. ఆ ట్యాపులన్నీ కూడా ధ్వంసం చేస్తే ఇలా మూడు నెలలు అయిపోయి నాలుగు నాలుగు నెలలు ఆరు నెలలు అయింది ప్రభాకర్ అటే పోయిండు. మనని ఈకే five two seven బయట పోయి ఫ్లైట్లో పోయినట్టు వచ్చేటప్పుడు పోయా మద్రాసు వచ్చినాడు, ఆధారాలు చూపించిన కదా, తెల్లారి అమరవీర స్తూపం అని మళ్ళీ మాట్లాడిండా? అక్కడెక్కడ ఏ ఊర్లో కలిసిండు, అమెరికాలో ఏది పోయిండో. మన పది రోజులన్నా రెండు రెండు సార్లు పోయినా నేను అమెరికాకు. అక్కడ వాళ్ళందరూ చెప్పారు మాకు కనబడ్డాడు సార్ హరీష్ రావు ఇక్కడ అని. కాకపోతే మనం వీడియోలు తీయాలి, వాళ్ళలాగా దొంగ ఫోన్లు ట్యాప్ చేయాలని అలవాటు లేదు కదా మనకు. దీన్ని బయట పెట్టాలంటే అప్పుడు అక్కడ అమెరికాలో కూడా వీడియో చూపిస్తుంటుంది. కానీ ఏదున్నా సరే కేసీఆర్ అనే వ్యక్తి పదిహేను ఇష్టం ఉన్నట్టు చేసి ఒక ఇల్లు కట్టకుండా, ఒక ఉద్యోగం ఇవ్వకుండా అందరినీ కొంపలు ముంచి లక్షల కోట్లు సంపాదించి పదిహేనులో అధికారం ఉన్నోడు ఎక్కడైనా పార్లమెంట్ సీటు జరిగితే ఏడు సీట్లలో డివైడ్ పోతుందా? ఇరవై ఏడేళ్ల కింద రబ లాలూ ప్రసాద్ జైల్లోకి పోతే వాళ్ళ భార్య ఆడ తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని నడిపించింది. అంటే ఒక కుటుంబము తెగబడి దోసుకుంటే ఎట్లా జరుగుతుందో పదిహేనులలో ఇక మళ్ళీ కేసీఆర్ అనేది లేకుండా పార్టీ టీఆర్ఎస్ అనేది లేదు. నేను ఎప్పుడూ చెప్పిన పార్లమెంట్ అసెంబ్లీ వచ్చినప్పుడు పార్లమెంట్ ప్రచారంలో చెప్పిన నాలుగు నాలుగో తారీఖు తర్వాత పిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉండదు. ఇవాళ ఢిల్లీలో దీన్ని ఖండించమని చెప్పాలి. సంతోష్, వినోద్ కుమారు, సంతోష్ రావు, ఇంకొక ఆయన దామోదర్ నమస్తే తెలంగాణ ఎండిసీ ఉంటే రాజ్యసభ ఎంపీ ఆయన కేటీఆర్, కేసీఆర్ ఒప్పించి మా పార్టీని బీజేపీలో కల్పిస్తామని చర్చలు నడుస్తున్నాయా లేదా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.